AOBలో ఎదురుకాల్పులు కలకలం రేపాయి. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో తుపాకీల నుండి తూటాలు రాలాయి. మావోయిస్టులకు పోలీసులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల ఘటనలో ఒక మావోయిస్టు మృతి చెందగా పోలీసుల్లో ఒకరికి గాయాలయ్యాయి. గాయపడ్డ కానిస్టేబుల్ను మెరుగైన వైద్యం కోసం జిల్లా ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే, మావోయిస్టు కదలికలపై పక్కా సమాచారం అందుకున్న పోలీసులు బుధవారం నుంచి ప్రత్యేక గాలింపు చేస్తుండగా గురువారం ఉదయం 10 గంటల సమయంలో మల్కనగిరి జిల్లా కలిమెల బ్లాక్లోని జినెల్గూడ అటవీ ప్రాంతంలో పోలీసు బలగాలకు మావోయిస్టులు ఎదురుపడ్డారు. దీంతో ఇరు వర్గాలు కాల్పులు జరుపుకున్నాయి. ఈ ఘటనలో ఒక మావోయిస్టు మృతి చెందగా డీవీఎఫ్ జవాన్ దమ్రుబాద్ నాయక్ గాయపడ్డారు. కాల్పుల అనంతరం తప్పించుకున్న మావోయిస్టుల కోసం విస్తృతంగా గాలింపు చర్యలు నిర్వహిస్తున్నట్లు పోలీసులు వెల్లడి.